గురుగారు, ఇక మకర రాశి వారికి ఈ వారం రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి?
మకర రాశి వారికి దివ్యమైన కాలం కొనసాగుతోందమ్మా. 5 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయి. మూడో రాశిలో రవి, శుక్ర, రాహులు, పంచమంలో గురువు, షష్టంలో కుజుడు. ధర్మబద్ధంగా ధైర్యంగా కార్యక్రమాలను ప్రారంభించండి. సకాలంలో పనులు పూర్తి చేయడం ద్వారా విజయం దానంతటదే లభిస్తుంది. ఆత్మవిశ్వాసం మెండుగా ఉంటుంది. ఆ ఆత్మవిశ్వాసంతో విజయాలు సాధించండి. అద్భుతమైన ఫలితాలుంటాయి. శ్రేయోదాయకమైన భవిష్యత్తు గోచరిస్తోంది. ఎటు చూచినా విజయమే గోచరిస్తోంది. చెడు విషయాలను మనసుకు ఎట్టి పరిస్థితుల్లో గుర్తు చేసుకోవద్దు. మానసిక ప్రశాంతత చాలా అవసరము. మదికి హితమైన పనులు చేయండి. మిత్రుల సలహాలు పనిచేస్తాయి. సూర్యానుగ్రహం వల్ల ఉద్యోగంలో ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. నూతన ప్రయత్నాలు త్వరగా సిద్ధిస్తాయి. నూతన ప్రయత్నాలు త్వరగా విజయవంతమవుతాయి. ధనయోగం బ్రహ్మాండంగా ఉంటుంది. వచ్చిన ధనాన్ని జాగ్రత్తగా సద్వినియోగం చేసుకోండి. పొదుపుగా వాడుకోండి. అవకాశాలను బట్టి స్థిరాస్తుల రూపంలో ధనం వృద్ధి చెందుతుంది. సమయస్ఫూర్తిని ప్రదర్శిస్తే మంచి జరుగుతుంది. వ్యాపారంలో ఇబ్బందులు తొలగుతాయి. కొందరు మీ బుద్ధి బలాన్ని పరీక్షించాలని చూస్తారు. సహనంతో వ్యవహరించండి. సున్నితమైన అంశాల్లో ఓర్పుతో వినయపూర్వకంగా ముందుకు సాగండి.
వీరు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
మకర రాశి వారు మహాలక్ష్మి ధ్యానం చేయడం మంచిది.
ఇక ఏ ఆలయ సందర్శన చేయడం వల్ల ఈ వారమంతా కూడా మకర రాశి వారికి బాగుంటుంది?
అదృష్ట దేవత అయిన లక్ష్మీ అమ్మవారిని దర్శించండి.
అలాగే మకర రాశి వారు ఏ ఏ దానాలు చేయాలి?
దానాలు అవసరం లేదు.